హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వచ్చామంటే ఇది స్కూల్ అనకూడదు, కానీ ఇది ఒక ఎడ్యుకేషనల్ రీసెర్చ్ సెంటర్ అన్నమాట. అక్షరవనం హైదరాబాద్ నుంచి ఒక 2 అవర్స్ జర్నీ. ఇది వినంగానే నాకు చాలా ఆనందం వేసింది. నేను కట్టాలనుకున్న స్కూల్, నా డ్రీమ్ ప్రాజెక్ట్, నా డ్రీమ్ స్కూల్ ఎలా ఉండాలని అనుకున్నానో అచ్చం అలాగే అనిపించింది. అందుకే ఒకసారి వెళ్ళి చూద్దామని ప్లాన్ చేసుకొని మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాము. ఒక్కసారి ఈ స్కూల్ టూర్ చూద్దాము. ఎంత బాగుందంటే చాలా చాలా నచ్చేసింది. పిల్లలు ఇలాంటి వాతావరణంలో చదువుకుంటూ ఉంటే ఒక్కసారి ఊహించుకోండి, అటు నేచర్కి చాలా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. వాళ్ళు చదువులు కూడా ఎలాంటి స్ట్రెస్ లేకుండా, ఎలాంటి బాధలు భయాలు లేకుండా చదువుకుంటారు కదా.